శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం రాబోయే ఉగాది సందర్భంగా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది ఫలితాలు, ముందుగా మేషరాశి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సంవత్సర ఫలితాలు తెలుసుకునేటప్పుడు ఇది ఒక బ్యాలెన్స్ షీట్ లాగా మనం దాన్ని ఉపయోగించుకోవాలన్నమాట. అంటే ముఖ్యంగా ఆదాయ వ్యయాలు, రాజపూజ్యం, అవమానాన్ని పర్ఫెక్ట్గా తీసుకొని దాని ప్రకారం ఈ సంవత్సర బడ్జెట్ మనం ప్లాన్ చేసుకుంటే అది కరెక్ట్గా టాలీ అయ్యి ఈ సంవత్సరం అంతా కూడా జాతకుడికి ఆర్థిక విషయాలు, అలాగే ఆరోగ్య సంబంధించినటువంటి మిగతా అన్ని కుటుంబ విషయాలు కూడా అనుకూలించే అవకాశం ఉంటుంది. మరి ఈ సంవత్సరం మేషరాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం నాలుగు ఉంది. అంటే మనకి ఆదాయం ఎనిమిది పాళ్ళు అయితే సుమారుగా ఒక ఎనిమిది లక్షలు అనుకుంటే ఖర్చు అన్నది నాలుగు లక్షలు ఉండడం జరుగుతుంది మొత్తం మీద ఏదైతే మొత్తం అన్నీ కలిపి. అయితే మనకి ఈ సంవత్సరం మిగులు బడ్జెట్ నాలుగు లక్షలు ఉంటుంది. అంటే మనకి ఫిఫ్టీ పర్సెంట్ మీరు సంపాదించిన దాంట్లో మీకు అన్ని సోర్సు కలుపుకుంటే మనకి ఖర్చులు పోను ఫిఫ్టీ పర్సెంట్ మీరు గెయిన్లో ఉంటారు. అంటే ఫిఫ్టీ పర్సెంట్ మనకి మిగులుతుంది. సో దాన్ని బట్టి ఆ ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ ఏ విధంగా మనం ఇన్వెస్ట్ చేయాలి, కొత్తగా ఏమన్నా కొనుక్కోవడం కానీ, ఒక గృహ నిర్మాణం కానీ, ఇన్స్టాల్మెంట్లో ఒక వాహనం కొనుక్కోవడం కానీ ప్లాన్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క ఫిఫ్టీ పర్సెంట్ మిగులుదను దాన్ని సవ్యంగా ఉపయోగించుకునే అవకాశం ఉంది. మరి కొంతవరకు గతంలో ఏమైనా వ్యాపార పరంగాను గృహపరంగాను రుణం తీసుకుంటే చాలా వరకు ఈ సంవత్సరంలో మన యొక్క రుణం కూడా ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గిపోయే అవకాశం ఉంది. పది లక్షలు మీకు రుణం అంటే ఐదు లక్షలు తగ్గిపోయి ఇంకొక ఐదు లక్షలు మిగిలే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. ఆదాయ వ్యయాలు బడ్జెట్ చక్కగా ఉంది కాబట్టి నో డౌట్ ఈ సంవత్సరం అంతా కూడా మీరు మరి ఫైనాన్స్ బడ్జెట్ మిగులుగానే ఉన్నది. ఇక దాని తర్వాత మనకి రాజపూజ్యం అవమానం. రాజపూజ్యం నాలుగు పాయింట్లు, అవమానం మూడు పాయింట్లు. అయితే ఇంచుమించుగా మనకి ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రం అవమానం ఉంటుంది. అంటే అవమానం అంటే ఏం పెద్ద ఏం గొప్ప కాదు, మనం చేయవలసిన కార్యక్రమాలు సకాలంలో చేయలేకపోవడం, అలాగే ఏదన్నా ఒక పని సకాలంలో టైం చేద్దామంటే ఆ టైం పూర్తి చేయలేకపోవడం, అలాగే ఎవరికన్నా ఒక ధనం ఇద్దామన్నా ఇంకొక ప్రామిస్ చేసినప్పుడు అది సకాలంలో చెల్లించలేకపోవడం. సో ఇటువంటివే అవమానాలు తీసుకోవాలి తప్ప ఏదో గౌరవహీనమైన పనులు చేద్దామని అయితే కాదు. మొత్తం మీద సెవెంటీ పర్సెంట్ మీరు మాట నిలబెట్టుకుంటారు. ఒక విధంగా మీరు రాజకీయ నాయకులైతే మీకు డెబ్బై ఐదు పర్సెంట్ విన్నింగ్ ఛాన్సెస్ ఉంటాయి.
ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫెయిల్యూర్ అంటే ఓడిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నిర్భయంతరంగా మీరు మరి ఖచ్చితంగా ముందుకి ఈ ఎన్నికల్లో కానీ పోటీల్లో కానీ దూసుకొని పోవచ్చు. అది క్రీడారంగం వాళ్ళు కూడా మరి గేమ్లో ఓడిపోతే అవమానం కాబట్టి క్రీడారంగం వాళ్ళకి, ప్రభుత్వ అధికారులకి, మొత్తం అందరికీ కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇంప్రూవ్మెంట్ ఈ సంవత్సరం ఉంది. కాబట్టి నైంటీ నైన్ పర్సెంట్ ఈ రాశిలో ఉన్నటువంటి క్రీడాకారులు, రియల్ ఎస్టేట్ వారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ వృత్తిలో ప్రమోషన్ రావడం జరుగుతుంది. ఇక్కడ మనం ఈ ఆదాయ వ్యయాల్లో మనకి ఆదాయ వ్యయాల్లో మన యొక్క శాలరీ వేతనం పెరగడం జరుగుతుంది. రాజపూజ్యం అవమానాలు మన యొక్క గౌరవం అంటే హోదా పెరగడం, లేదంటే డిగ్రేడ్ అవ్వడం, మనకి అవమానకరమైనటువంటి చోట్ల ట్రాన్స్ఫర్లు, ఇవి మనం రాజపూజ్యం అవమానంగా తీసుకోవాల్సి ఉంటుంది. సో మొత్తం మీద మేషరాశి వారికి ఈ సంవత్సర ఫలితాలు మరి చాలా అనుకూలంగా ఉన్నాయి. ఓవరాల్గా మరి మన సంవత్సర ఫలితాలు చూసేటప్పుడు గురువు యొక్క ఫలితాలు ఇంపార్టెంట్గా తీసుకోవడం జరుగుతుంది. దానికి సపోర్టుగా రాహు, కేతువు, శని. ముఖ్యంగా ఈ సంవత్సరం ఏప్రిల్ నెల నెలాఖరు వరకు కూడా రాహు మేషరాశి అందే సంచరిస్తూ జాతకుడికి ఒక మనోధైర్యాన్ని, అతను చేస్తున్నటువంటి పొరపాట్లని సరిదిద్దే ప్రయత్నంలో, ఒక క్రమశిక్షణలో, ఒక మార్గంలో పెట్టే ప్రయత్నం గురుగ్రహం చేయడం జరుగుతుంది. ఇతరుల నుంచి వచ్చే నెగిటివ్ సమస్యల్ని, ఇబ్బందుల్ని జాతకుడు ఎదుర్కొని దాన్ని పాజిటివ్గా మార్చుకొని పది మందికి గుణపాఠం నేర్పేలాగా తన యొక్క ఐడెంటిటీ రుజువు చేసుకునే విధంగా రావడం జరుగుతుంటుంది. ఎక్కడికి వెళ్ళినా గౌరవం, గుర్తింపు మరి ఏప్రిల్ నెలాఖరు దాకా ఉన్నది. ఏప్రిల్ నెలాఖరు నుంచి అంటే మే ఒకటో తారీఖు నుంచి ఇంచుమించుగా మనకి ధనస్థానంలోకి వృషభ రాశిలోకి మనకి ఈ గురువు మారడం జరుగుతుంది. అది హండ్రెడ్ పర్సెంట్ రెండు అంటే మీకు రెండో స్థానాన్ని, ఆరవ స్థానాన్ని, పదవ స్థానాన్ని గురుడు యాక్టివేట్ చేయడం జరుగుతుంది. అంటే అర్ధ త్రికోణాన్ని గురువు బలపరుస్తుంటాడు. ధనకారకుడైనటువంటి గురువు ధన స్థానానికి అధిపతి అయినటువంటి శుక్రుని యొక్క స్థానంలోకి ప్రవేశించడం వల్ల జాతకుడికి hundred percent finance position improvement రావడం జరుగుతుంది. గృహంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. ముఖ్యంగా ఇది స్త్రీలకు చాలా అనుకూలమైన స్థితి. వాళ్ళ యొక్క ఆరోగ్యం కానీ వాళ్ళ యొక్క యాక్టివిటీస్ అనుకూలంగా ఉంటాయి. అటు వివాహానికి సంబంధించినవి, అటు ఉద్యోగానికి సంబంధించిన సమస్యలు కూడా హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతాయి. వాళ్ళకి వివాహం అయిన వారు ఉంటే వారి అత్తవారి ఇంట్లో వారి యొక్క గౌరవం పెరుగుతూ ఉంటుంది. వీరి యొక్క మాటకి ఈ అత్తవారి తరపు బంధువులు వాళ్ళు గౌరవించే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది. కాబట్టి మొత్తం మీద ఈ శుభకార్యాల విషయంలో కానీ పెళ్లి విషయంలో కానీ స్త్రీలకు అనుకూలంగా ఉంది. ఇక మగవాళ్ళకైతే ఆరు పది అర్ధ త్రికోణం యాక్టివేట్ అవుతుంది కాబట్టి కంపల్సరీగా వృత్తిలో చాలా హోదాగా కమాండంగా ఉంటారు. వృత్తిలో ఆదాయం పెరుగుతుంది. కొత్త విషయాలు మీ యొక్క బాసుల ద్వారా కానీ అదే గురువుల ద్వారా నేర్చుకొని వృత్తిలో అవి కొత్త విధానాలు ప్రవేశపెట్టి ఎంత కష్టతరమైన పనైనా సులభంగా దాన్ని పూర్తి చేసి గురువు యొక్క అనుగ్రహంతో గౌరవప్రదమైనటువంటి సంపాదన లభించే అవకాశం ఉంది. సో మొట్టల మీద ఇది ఓకే. ఇంకా శని ఈ సంవత్సరం అంతా కూడా మీకు మరి లాభస్థానంలో సంచరించడం అనేది ఒక అద్భుతమైనటువంటి అవకాశం. అంటే ఇప్పుడు ధనాన్ని గురువు పరిపాలిస్తుంటే మరి లాభాన్ని శని భగవానుడు పరిపాలించడం అన్నది ఒక విధంగా సహజ లాభాధిపతి మీకు లాభస్థానంలో ఉండడం ఈ సంవత్సరం అంతా కూడా పారిశ్రామిక రంగంలో ఉన్న వాళ్ళకి కంపల్సరీగా ఆదాయ వ్యయం పెరుగుతుంది. మీ దగ్గర ఎవరైతే వర్క్ చేస్తుంటారో, మీ స్టాఫ్ ఎవరైతే ఉంటారో, మీ సహాయకులు ఎవరైతే ఉంటారో వారు అన్ని విధాలా మీకు సహకరించి మీ అభివృద్ధికి తోడ్పడడం జరుగుతూ ఉంటుంది. ఇక రాహుకేతువులు కూడా ఈ సంవత్సరం అంతా కూడా అదే స్థానంలో ఉండడం వల్ల పన్నెండో స్థానంలో ఉన్నటువంటి రాహు వల్ల మాత్రం మోసపోయే అవకాశం ఉంటుంది. దానివల్ల జాగ్రత్తగా వ్యవహరించండి. సో ప్రశాంతంగా ఉంటే తప్ప రాత్రులు నిద్ర పట్టకపోవచ్చు. అనవసర వ్యయాల మీద వ్యామోహాల మీద వెళ్తుంది కాబట్టి సాధ్యమైనంత వరకు మనసుని కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేయండి. కేతు ఆరో స్థానంలో ఉండడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఆరోగ్యపరమైన విషయంలో జాగ్రత్త అవసరం అవుతుంది. న్యాయ సంబంధించిన విషయాల్లో విజయం లభించే అవకాశం ఉంది. అంటే ఓవరాల్గా ఈ రాశి వారికి ఈ సంవత్సరం బ్యాలెన్స్ షీటు చాలా అద్భుతంగా ఉంది. ఇంచుమించుగా మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ గత సంవత్సరంలో పోల్చుకుంటే ఈ సంవత్సరం గ్రోత్ ఉండే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ రాశి వారు సంవత్సరం అంతా అనుకూలంగా ఉండటానికి నైంటీ నైన్ పర్సెంట్ మీరు కంపల్సరీగా శనిగ్రహ అనుగ్రహం కోసం శని భగవాన్ని, అలాగే గురుగ్రహ అనుగ్రహాన్ని పొందడం వల్ల మిగతా గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలంగా మారి మీ యొక్క విజయానికి సహాయపడతాయని ఆశిస్తూ స్వస్తి.